హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ మేక సందేశం రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి కృష్ణప్రసాద్ గారు మీరు చెప్పిందంతా విన్న తర్వాత ఎందుకో అను అపూర్వం ఇదే అనుమానంగా ఉంది అని నయనే చెప్తూ ఉంటుంది అంటే ఏంటి మేడం బావగారిని అపూర్వే మర్డర్ చేయాలని ప్రయత్నించి ఉంటుందా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు అలా అని కన్ఫామ్గా చెప్పలేమును కృష్ణప్రసాద్ గారు కానీ చరత్చంద్ర గారిపై మంటరేటం జరగటానికి ఖచ్చితంగా అపూర్వ అస్తం ఉండే ఉంటుందని అనుకుంటున్నాను అని చెప్పి ఏసీపీ నైని చెప్తూ ఉంటుంది మేడం ఆ అపూర్వ గురించి మరికొన్ని విషయాలు మీకు చెప్పాలి ఆ అపూర్వకు చెల్లెమ్మ శోభాచంద్ర అంటే కోపం అలాగే అంటే కోపం అంతకంటే ఎక్కువ శోభాచంద్ర చెల్లెలు కూతురు భూమి అంటే కోపం కానీ చరత్చంద్ర బావగారు అంటే ప్రాణం చరత్చంద్ర బావగారిని అపూర్వే మార్డరటం చేసిందంటే నమ్మలేకపోతున్నానని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు కృష్ణప్రసాద్ గారు అపూర్వ గారిని ఎంక్వైరీ చేస్తే నిజాలేంటో బయటికి వస్తాయి ముందు వీడియోని అడ్డు పెట్టుకుని అపూర్వను అరెస్ట్ చేస్తాను ఆ తర్వాత నిజ నిజాలు స్టైల్లో కగ్గిస్తాను ఆ రాజేంద్ర కూడా నిజం కగ్గేలా చేస్తాను అని నయని చెప్తూ ఉంటుంది ఓకే మేడం అని చెప్పి కృష్ణప్రసాద్ భూమి చెప్తూ ఉంటారు ఇక మరోవైపు అపూర్వ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది ఇక అప్పుడే గోరింటాకు అపూర్వ దగ్గరికి వస్తూ ఉంటుంది అమ్మ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతుంది అని చెప్పి గోరింటాకు మనసులో అనుకుని దూరం నుంచి వింటూ ఉంటుంది ఆ సమయంలో అపూర్వ ఎట్టి పరిస్థితుల్లో బావ మర్డర్ కేసులో అస్తం ఉందని తెలియకూడదు సీసీ ఫుటేజ్ కనిపించకుండా చేశారు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఆ మాటను గోరింటాకు వింటుంది అమ్మాయికి అల్లుడు గారంటే ప్రాణం అనుకున్నాను అల్లుడు గారిపై మెడిరం చేయించింది అమ్మాయా అని గోరింటాకు మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక అప్పుడే అపూర్వ ఫోన్లో మాట్లాడుతూ గోరింటాకును చూస్తుంది మీతో మళ్ళీ మాట్లాడతాను అని అపూర్వ ఫోన్ కట్ చేసి పిన్ని ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఇంకా గోరింటాకు కంగారుతో ఉనికిపోతూ ఉంటుంది పిన్ని ఫోన్లో మాట్లాడేది విన్నావా అందుకేనా నువ్వు కంగారుగా వణికిపోతున్నావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది అవునమ్మాయి అల్లుడు గారంటే నీకు ప్రాణం పిచ్చి అనుకున్నానే కానీ అల్లుడు గారిపై మెటరేటం చేపిస్తావని అనుకోలేదు అని గోరింటాకు చెప్తూ ఉంటుంది పిన్ని నువ్వు ఇప్పుడు ఫోన్లో మాట్లాడటం విన్నావని అర్థమైంది అందుకే నువ్వు ఇలా కంగారు పడుతున్నావు కూడా అర్థమైంది అసలు ఆ రోజు రాత్రి ఏం జరిగిందో నీకు చెప్పాలి మీకు చెప్పాల్సిన బాధ్యత ఉంది పిన్ని అని అపూర్వ జరిగిందంతా కూడా గోరింటాక్ చెప్తూ ఉంటుంది ఆ రోజు బావకు ఫోన్ చేసినప్పుడు గెస్ట్ హౌస్లో ఉన్నానని చెప్పినప్పుడు తాగి ఎక్కడ ఇబ్బంది పడతాడోనని గెస్ట్ హౌస్కి వెళ్ళాను పిన్ని గెస్ట్ హౌస్లో ఏం జరిగిందంటే వెళ్ళేసరికి బావ పాయింట్ బ్లాక్లో గన్ సూట్ చేసుకుని చేతిలో గన్నతో చచ్చిపోయి ఉన్నాడు పిన్ని ఇక బావను పట్టుకుని గట్టి గట్టిగా ఏడ్చాను కాసేపటికి బావ దగ్గరలో ఒక లెటర్ దొరికింది లెటర్ ఏంటని ఓపెన్ చేసి చూస్తే భూమి కన్న కూతుర్లా చూసుకుంటే భూమియే మోసం చేసిందని కుంగిపోతూ ఉంటే నువ్వు కూడా మోసం చేసావు అపూర్వ నువ్వు చేసిన దారుణం తెలిసిపోయింది అపూర్వ ప్రాణం అనుకున్న అపూర్వ శోభాచంద్రను చంపేస్తావా ఆస్తి కోసం ఎంత దిగజారిపోయేవో అపూర్వ ఆస్తి కావాలంటే కనుక ఆ రోజు శోభాచంద్ర నీ మొహాన విసిరి కొట్టేవాళ్ళం కానీ శోభను కూతుర్ని కాకుండా చేశావు అని చెప్పి శరత్చంద్ర లెటర్లో రాస్తాడు ఇక అది చూసి అపూర్వ లెటర్ని విసిరి కొట్టి బావ ఆస్తి కోసం కాదు బావా చిన్నప్పటి నుంచి నువ్వంటే ప్రాణం బావా చిన్నప్పటి నుంచి నీపైనే ప్రాణం పెట్టుకున్నాను బావా అందుకే నువ్వు కావాలి భవ నువ్వు కావాలంటే అది చావాలి అందుకే దాన్ని చంపేశాను భవ అని అపూర్వ చనిపోయాడనుకున్న చరచంద్ర ముందు చెప్తూ ఉంటుంది చరచంద్ర అపూర్వ చెప్పే మాటలను వింటూ ఉంటాడు ఒక్కసారిగా చరచంద్ర కళ్ళు తెరిచి అపూర్వ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు ఇక అపూర్వ షాక్ అవుతుంది బావా బావా నీకేం కాలేదా బావా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది నువ్వు మోసగత్తవి దుర్మార్గ హంతకురాలివి అని ఎంతమంది చెప్తున్నా కూడా వినలేదు అపూర్వ బంగారం అని చెప్పాను నీ గురించి నిజమేంటో తెలుసుకోవడం కోసమే ఇలా యాక్టింగ్ చేశాను అపూర్వ నీలాంటి వాళ్ళు బ్రతకడానికి వీల్లేదు చేతుల్లో నువ్వు చచ్చిపోవాల్సిందే భార్యను నిండు సూలాలుగా ఉన్నప్పుడు భార్యను మంటల్లో కాలిపోయేలా చేశావు నీలాంటిది బ్రతికు ఉండటానికి వీల్లేదు అపూర్వ భార్యని ఎలా అయితే హింసించి చంపేశావో నిన్ను కూడా అలానే హింసించి చంపేస్తాను అని జరత్ అపూర్వ గొంత పట్టుకుని నొక్కుతూ ఉంటాడు ఇక అపూర్వ వద్దు బావ వద్దు ఇదంతా కూడా నీ కోసమే చేశాను బావా ప్లీజ్ బావ అని చెప్పి చెప్తూ ఉంటుంది నిన్ను వదలను అపూర్వ రోజు చేతుల్లో నువ్వు చచ్చిపోయినట్టే అని చెప్పి చరచంద్ర అంటూ ఉంటే బావా చెప్పేది ఒక్కసారి విను బావా నీ భార్యను నీ బిడ్డను నీకు దూరం చేశానని నువ్వు అనుకుంటున్నావు కదా నీ భార్య మాత్రమే నీకు దూరం అయింది బావా నీ కూతురు బ్రతికే ఉంది అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది ఇక చరత్చంద్ర అపూర్వ గొంతు వదిలి కూతురు బ్రతికే ఉందా ఎవరు అపూర్వ ఇదైనా చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటాడు నీ కూతురు ఎవరో కాదు బావా భూమియే అని అపూర్వ చెప్తూ ఉంటుంది కూతురు భూమినా శోభ కూతురు భూమిన అని చరత్చంద్ర సంతోషపడుతూ ఉంటాడు బాబా నీ కూతురు భూమియే కానీ నువ్వు నీ కూతురు నీ వారసరాలని భూమిని ప్రకటించడానికి వీల్లేదు అని అపూర్వ చెప్తూ ఉంటుంది నీ మాట విను అపూర్వ భూమియే కూతురు రేపు అందరి ముందు ప్రకటిస్తాను శోభ కూతురని చెప్పుకుంటాను అని చరత్చంద్ర చెప్తూ ఉంటాడు బావా ప్లీజ్ బావా నువ్వు అలా చెప్పడం వల్ల కూతురు నక్షత్రకు అన్యాయం జరుగుతుంది బావా నా అపూర్వ అంటుంది నువ్వు చేసిన అన్యాయం ముందు చేస్తుంది అన్యాయం కాదు అపూర్వ భార్యను చంపేశావు కూతుర్ని చేతులతోనే ఇంట్లో నుంచి బయటకు గెంటేలా చేసావు నేను వదిలిపెట్టను అపూర్వ వదిలిపెట్టను అని చరచంద్ర చెప్తూ ఉంటే బావా బావా ప్లీజ్ బావా నీ కాళ్ళు పట్టుకుంటాను బావా భూమిని అరసరాలుగా ప్రకటించొద్దు బావ అని అపూర్వ చరచంద్ర కాళ్ళు పట్టుకుంటుంది చరచంద్ర వినిపించుకోకుండా వెళ్ళబోతూ ఉంటే చరచంద్ర కాళ్ళు అపూర్వ పట్టుకోవడం వల్ల చరచంద్ర పోర్లా పడిపోతాడు అప్పుడు మందు బాటలు చరచంద్ర పొట్టలో గుచ్చుకుంటుంది ఇదే పిన్ని ఆ రోజు జరిగింది వెంటనే బావను హాస్పిటల్కి తీసుకెళ్లి సేవ్ చేద్దామనుకున్నాను కానీ సమయానికి ఆ వంశీగాడు అక్కడికి వచ్చాడు బావను చూసి భయపడుతూ అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు ఆ తర్వాత అయినా భావని హాస్పిటల్లో అడ్మిట్ చేద్దాం అనుకుంటే భూమి వచ్చింది భూమి బావను చూసి ఏడుస్తూ ఉంది వెంటనే వాచ్మెన్తో పోలీసులకు ఫోన్ చేపించాను ఎప్పటికైనా భూమి అడ్డే అనుకుని భూమి పోలీసులకు దొరికేలా చేశాను అని చెప్పి అపూర్వ గోరింటాక్కి చెప్తూ ఉంటుంది అమ్మాయి ఇన్ని రోజులు నీ గురించి చాలా తక్కువంచి వేసిన అమ్మాయికు ఇప్పుడిప్పుడే నువ్వేంటో పూర్తిగా అర్థమవుతుంది అని గోరింటాకు చెప్తూ ఉంటుంది పిన్ని విషయం బయటికి వచ్చిందే అనుకో బావకు ఏ గతిపట్టిందో నీకు కూడా అదే గతి పడుతుంది అని చెప్పి అపూర్వ గోరింటాక్కి వార్నింగ్ ఇస్తుంది చెప్పనమ్మాయి చెప్పను ఎందుకంటే పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలి కదా అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే ఏసీపీ నయిని అపూర్వ ఇంటికి వస్తుంది ఏంటి ఇలా వచ్చారు అని అపూర్వ నయినిని అడుగుతూ ఉంటుంది మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి అని చెప్పి నయిని చెప్తూ ఉంటుంది నన్ను అరెస్ట్ చేస్తారా ఎందుకు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది అమ్మాయి ఇప్పటి వరకు నువ్వు చెప్పిందంతా ఏసీపీ విన్నట్టుంది అని గోరింటాకు చెప్తూ ఉంటుంది నువ్వు కాసేపు ఆగుపిన్ని అని చెప్పి గోరింటాకి అపూర్వ చెప్తూ ఉంటుంది చెప్పండి ఎందుకు అరెస్ట్ చేస్తారు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది ఎందుకంటే చరచంద్ర గారిపై మీరే మాట్లాడటం చేశారని దగ్గర ఆధారాలు ఉన్నాయి అని నయని చెప్తూ ఉంటుంది బావపై మాట్లాడటం చేశానా మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది ఇక అప్పుడు నయని రాజేంద్ర ఆ ఎస్ఐని పిలు అని చెప్పి అంటూ ఉంటుంది ఇక రాజేంద్ర జీబులో నుంచి ఒక ఎస్ఐ కాలర్ పట్టుకుని లాక్కొని వస్తాడు ఇప్పుడు ఏమిటి ముందంట ఏం ఆధారాలు ఉన్నాయో చూపించినంట చూపించవయ్యా అని చెప్పి అడుగుతూ ఉంటుంది మేడం ఆ రోజు ఏం జరిగిందంటే ఈ అపూర్వ మేడం కూడా గెస్ట్ హౌస్కి వచ్చారు అపూర్వ మేడం గెస్ట్ హౌస్లో ఉన్న సీసీ ఫుటేజ్ మాయం చేయమని చెప్పి మేడంకు డబ్బులు ఇచ్చారని ఎస్ఐ చెప్తూ ఉంటాడు ఇప్పుడు అర్థమైంది అపూర్వ నిన్ను ఎందుకు అరెస్ట్ చేయాలనుకుంటున్నామో అని చెప్పి నైని అడుగుతూ ఉంటుంది సీసీ ఫుటేజ్ మాయం చేయమంటే మీరు అరెస్ట్ చేస్తారా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది సీసీ ఫుటేజ్ మాయం చేయాల్సిన అవసరం తప్పు చేసిన వాళ్ళ మాత్రమే ఉంటుంది అపూర్వ నువ్వు తప్పు చేశావు స్టైల్లో ఎంక్వైరీ చేస్తే నిజమేంటో బయటకు వస్తుంది రా అపూర్వ మర్యాదగా వస్తావా లేకపోతే నీ చేతికి బేడీలు వేసి తీసుకెళ్ళమంటావా అని నైని అడుగుతూ ఉంటుంది రాను భావన చంపాలనుకోవడం ఏంటి అని అపూర్వ దబాయిస్తూ ఉంటుంది ఏ అపూర్వ నీ నాటకాలు దగ్గర కాదు అని నైనే అంటుంది ఒక్క నిమిషం ఆగండి అని అపూర్వ లోపలికి వెళ్ళి గన్ను తీసుకుని వస్తుంది ఏంటి అపూర్వ గన్ను తీసుకుని వచ్చావు బెదిరించాలన్నా అని చెప్పి నయని అడుగుతూ ఉంటుంది మర్యాదగా ఇంటి నుంచి వెళ్తారా లేకపోతే మీ అందరినీ కాల్చి పడేయమంటారా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది ఏంటి పోలీసుల్ని కాల్చి పడేసే దమ్ము ధైర్యం నీ దగ్గర ఉందా అపూర్వ అని చెప్పి నయని అపూర్వ చేతిని కాలుతో తంతుంది దాంతో గర్ని లేచిపడి నయని చేతిలో పడుతుంది లేడీ కానిస్టేబుల్స్ అపూర్వ గర్ని అరెస్ట్ చేయండి అని నయని చెప్తుంది ఇక లేడీ కానిస్టేబుల్ అపూర్వను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు ఏంటి అపూర్వ నువ్వు సుపారీ ఇచ్చిన రాజారత్నం నువ్వు ఒకే పోలీస్ స్టేషన్లో ఉన్నారని బాధపడుతున్నావా అని చెప్పి నైని అడుగుతూ ఉంటుంది ఇదిగో ఏసీపీ గురించి నీకు సరిగ్గా తెలియదు అందుకే నువ్వు అరెస్ట్ చేశావు నేను వదిలిపెట్టను అని చెప్పి అపూర్వ బెదిరిస్తూ ఉంటుంది ఇక నైనికి కోపం వచ్చి అపూర్వ ఉన్న సెల్లోకి లాఠీ తీసుకుని వెళ్ళి అపూర్వను కొడుతూ ఉంటుంది ఏ ఏసీపీ నీకు ఏంటి మైండ్ పనిచేయట్లేదా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న బిజినెస్ మ్యాన్ వైఫ్ని కొడతావా నేను అంత చూస్తాను అని అపూర్వ అంటూ ఉంటే ఇలా బెదిరిస్తున్న కొద్దీ నేను కొడుతూనే ఉంటాను అపూర్వ నిజం చెప్పు చరచంద్ర చంద్ర మర్డర్ చేసింది నువ్వే కదా అని చెప్పి నైని అపూర్వను కొడుతూ ఉంటుంది అపూర్వ నోటు నుంచి రక్తం వస్తూ ఉంటుంది ఏ ఏసీపీ నోటు నుంచి రక్తం వస్తుంది నేను వదలను రక్తం కల చూసావు నేను వదలను అని అపూర్వ అంటూ ఉంటే రక్తం కాదు ఇప్పుడు నేను షూట్ చేస్తాను నిజం చెప్పకపోతే అని నయని అపూర్వ తలపై గన్న పెడుతుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి